బొబ్బిలిలో ప్రధానమైన రహదారుల్లో మనం ఇప్పుడు ఉన్నాము. రాజా కాలేజ్ దగ్గర నుండి పూల్బాగ్ వెళ్ళే ఇక్కడ మనం రోడ్లో ఉన్నాం. ఇక్కడ పూర్తి స్థాయిలో అయితే మాత్రము లారీ దిగబడిపోయింది. ఇప్పుడు జేసీబీ తెచ్చి దీన్ని ఇక్కడ బయటకు లాగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మనం చూస్తే స్కూల్కి వెళ్తున్న టైము, వ్యాపారస్తులు కూడా ఇక్కడ అందరూ కూడాను స్కూల్కి వెళ్ళేది. అలాగే లారీ నుంచి కూడా భారీ వాహనాలు కూడా వస్తూ ఉన్నాయి. ఇక్కడ చూస్తే పూర్తి స్థాయిలోనూ కూడా ఎలా వెళ్ళాలో అర్థం కాని పరిస్థితిలో ఇక్కడ బొబ్బిలి రహదారులు ఉన్నాయి. అలాగే ఇక్కడ బైకులతో కానీ, అలాగే ఇక్కడ స్కూల్కి వెళ్ళేవారు, అలాగే చాలామంది ప్రయాణికులు అయితే మాత్రం ఇబ్బంది పడుతూనే వస్తున్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఉదయం నుండి కూడాను ఇక్కడ లారీ అనేది దిగబడిపోవడంతో ఇక్కడ చాలామంది వాహనదారులు అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా దీన్ని తొలగించే ప్రయత్నం అయితే ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎవరైనా సరే ఈ యొక్క రహదారిలో రావాలి అంటే మాత్రము కొద్దిగా వేరే రూట్లోకి వెళ్ళాలి. కాస్త ట్రాఫిక్ జామ్ కూడా పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఇక్కడ అయ్యే పరిస్థితి ఉంది. అలాంటి సమయంలో ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఇక్కడ పెద్ద క్రొక్లైన్ అయితే వచ్చింది. లారీని ఇక్కడ తీయడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినప్పుడు కూడా ఇప్పుడు కాసేపు ట్రాఫిక్ జామ్ అయితే మాత్రం అవుతూ ఉంది. కాబట్టి మీరు ఇప్పుడు వెళ్ళవలసిన సమయం అంతా కూడా పక్క త్రోవలో వేరే రూట్లోకి వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ అలాగే అక్కడ స్కూల్ పిల్లలు చూస్తూ ఉంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ స్కూల్కి వెళ్ళే సమయంలో పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఎక్కడ పెడితే అక్కడ మొత్తం రోడ్లన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. అలాంటి సమయంలోనే ఇక్కడ ఏదైనా సరే ప్రమాదానికి కూడా చాలా గురవుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. ఈ రోడ్లన్నీ కూడాను ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటే అక్కడ పిల్లలే కాదు, అలాగే ఇక్కడ భారీ వాహనం అయితే మాత్రం దిగబడిపోయింది. దీన్ని ఇప్పుడు తీసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఇంకో పక్క చూస్తూ ఉంటే ఒక లారీ ఇక్కడ దిగబడంతో మరో పక్క వెళ్ళాలి అంటే సరే చాలా కష్టంగా ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో కూడా రహదారులన్నీ కూడా పూర్తి కూడా అస్తవ్యస్తంగా ఉండడంతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ స్కూల్ పిల్లలే కానివ్వండి, ఇక్కడ ఏ ప్రమాదం జరుగుతూ ఉందా, అసలు వెళ్ళాలంటేనే చాలా కష్టమైన పరిస్థితిలో ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నా సరే పట్టించుకునే వాళ్ళు లేకుండా పోయింది. ఇది అంతా కూడా చాలా అస్తవ్యస్తంగా ఇక్కడ అంటే ఉదయం బయలుదేరామనంటే ఇది ప్రధానమైన రహదారి. ఈ రహదారిలో స్కూల్ పిల్లలే కాదు, ఇక్కడ అందరూ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మరో మార్గాన్ని వెళ్ళవలసిందిగా కొద్దిగా కాసేపు ఇక్కడ చాలా ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడుతున్న విషయం కూడా మనం చూస్తూనే ఉన్నాం. చూస్తున్న mv news, నేను మీ ఎంవి నాయుడు. ఇప్పుడు మనం లారీ అయితే మాత్రం పూర్తి స్థాయిలో దిగబడిపోయింది. అక్కడ ఒక మహిళ కూడా రోడ్డు పక్కనే వెళ్తూ ఉంది. అక్కడ స్కూల్ బస్సు ఎంత వెళ్తూ ఉన్నప్పుడు కూడా స్కూల్ పిల్లలు మనం చూస్తూనే ఉన్నాం. అక్కడ ఆటోలో కూడా వస్తున్న దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ఆ వెహికల్ని, భారీ వాహనాన్ని, లారీని బయటకు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఎవరికి అక్కడ ప్రమాదం అయితే మాత్రం జరగలేదు. కానీ అక్కడికి ఒక పక్క బిల్డింగ్లు, ఒక పక్క స్కూళ్ళు, అక్కడ ఒక పక్కనే గాయత్రి జూనియర్ కాలేజ్ కూడా అక్కడే ఉంది. అయితే విద్యార్థులందరూ కూడా చాలా భయాందోళనకు చెందుతూ ఉన్నారు. దీన్ని అప్రమత్తం అవ్వాల్సిన అవసరం అయితే అధికారులు.